అరవింద వారధి నది ఒడ్డు కోతకు గురవుతుంది. అరటి, కంద, పసుపు, పామాయిల్, కూరగాయల తోటలు నీట మునిగాయి. కొల్లూరు ఇసుక బట్టీలు వరద నీటిలో మునిగిపోయాయి. దీంతో బాపట్ల జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. వరద పెరగడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. భూమి కోతకు గురికావడంతో మరింత ఆందోళన చెందుతున్నారు.
తీసి మారాన ఆగిందండి, ఏర్లు మారాన.
అదే కొబ్బరి చెట్టు మూలంగా
లేకపోతే ఇది వెళ్ళిపోద్ది తడవ.
పైరా
మొక్కలకి 4 గజాలు వదిలిపెట్టి వేసామండి చాటలే.
ఎన్ని అడుగులు వెళ్ళిపోయి ఉంటుంది ఇవాళ?
ఇప్పుడు 10 అడుగులు సాగు తిరగటం
ఇప్పుడు నిన్న ఏంది ఇవాళ అంత ఇరిగిపోయింది 2 గజాలు.
ఏంటంటే ఇక్కడ వేసారు మేత అంతా 10, 20 గేలు ఉన్నాయి. మేత అంతా పారేసారు ఏంటంటే అన్నాడు.
క్లియర్గా కనపడాలంటే డ్రోన్ మీద అయితే కనపడుద్ది. డ్రోన్ తెచ్చి తెలుస్తుంది.
తెచ్చి.